Good morning friends, నేను మీ డాక్టర్ మొహమ్మద్ ఖాన్. నేను హోమియోపతి ఆయుర్వేదిక్ డాక్టర్ ఫ్రెండ్స్. మాది Kadapa, మీకు అందరికీ తెలుసు. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వీడియో చేస్తున్నానండి. హెర్బల్ మార్ట్, ఇది మా ఓన్ కంపెనీ. దాదాపుగా 5-6 ఇయర్స్ నుంచి రన్నింగ్లో ఉంది, మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు మేము ఒక బ్రాండ్ కూడా ట్రేడ్ మార్క్ తీసుకున్నాము, అదే KleanOne. Herbal మార్ట్లో క్లాత్ క్లీనింగ్, హౌస్ క్లీనింగ్, తర్వాత వెహికల్ క్లీనింగ్, టోటల్గా 3 రకాల ప్రోడక్ట్స్ మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతాయి. తర్వాత మార్కెటింగ్, సేల్స్ సర్వీసెస్ మొత్తం అన్నీ మాయే. ఈ టోటల్ అండి మా కంపెనీ టోటల్ ప్రోడక్ట్స్. ఫినాయిల్ ఉంటుంది, యాసిడ్ ఉంటుంది, తర్వాత క్లాత్ క్లీనరు, కంఫర్ట్ మాదిరి బాగా మంచి స్మెల్ వచ్చేది, తర్వాత వచ్చేసి floor cleaner, hand wash, dish wash, తర్వాత వచ్చేసి వెహికల్ క్లీన్ చేసేది ఫోమ్, తర్వాత వెహికల్ పాలిష్, తర్వాత మసాజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి, స్పా ఐటమ్స్ అవి కూడా ఉన్నాయి. 500 ml, litre, 5 litres, తర్వాత 50 లీటర్స్. ఎవరైనా బిజినెస్ అంటే హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో చిన్న తరహా బిజినెస్ ఏదైనా చేయాలనుకుంటే మా దగ్గర 50 లీటర్స్ క్యాన్స్ తీసుకొని మీరు చిన్న చిన్న బాటిల్స్ వేసుకొని మీరు ఇంటి వరకు మీరు సేల్ చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్గా చెప్పడం ఏమంటే కనుక మేము ఫ్రాంచైజీ ఏపీ ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లా ప్రతి మండలంలో ఫ్రాంచైజీ మోడల్ను తీసుకొని వస్తున్నామండి. ఓన్లీ 5,000 రూపీస్, 5,000 రూపాయలు ఎవరైతే కడతారో నో సెక్యూరిటీ డిపాజిట్. ఈ ఫ్రాంచైజీకి ఎటువంటి డిపాజిట్ లేదండి. కేవలం 5,000 రూపాయల ప్రోడక్ట్స్ని మీరు పర్చేజ్ చేయాలా డిపి రేట్తో. మీరు ఎంఆర్పికి అమ్ముకుంటారా, 10% డిస్కౌంట్ ఇస్తారా, 20% డిస్కౌంట్ తీసుకుంటారా, మీ ఇష్టం. మంచి మార్జిన్ ఉంటుంది, మంచి ప్రాఫిట్ ఉంటుంది, మీరు పెట్టిన అమౌంట్కు డబుల్ తీసుకోవచ్చు. అదే రకంగా డిస్టిక్ వైడ్ మీరు మొత్తం తీసుకోవాలా స్టాక్ పాయింట్ అంటే కనుక 20,000 రూపీస్ అనేది 20,000 రూపీస్ స్టాక్ మీరు పర్చేజ్ చేసుకోవాలా. మీకు ఒక అగ్రిమెంట్ కూడా ఉంటుంది. మీ ఏరియాలో ఒక ఫ్రాంచైజీ ఇస్తే ఆ ఏరియాలో మళ్ళీ వేరే వాళ్ళకు ఇవ్వము. అదే రకంగా ఒక డిస్టిక్ లో స్టాక్ పాయింట్ ఇస్తే ఆ డిస్టిక్ లో మీది ఒక్కరిదే స్టాక్ పాయింట్ ఉంటుంది. మీకు సోషల్ మీడియాలో సపోర్ట్ కూడా ఉంటుంది, యాడ్స్ ఇస్తాము. మా ప్రోడక్ట్స్ ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ టౌన్లో, ఏ విలేజ్లో దొరుకుతాయి అనేది మీ కాంటాక్ట్ డీటెయిల్స్తో పాటు మొత్తం కూడా మా వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వెబ్సైట్ కూడా ఇది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ వెబ్సైట్లో మన ఫ్రాంచైజీ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మన ప్రోడక్ట్స్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి మీరు ఎంప్లాయ్మెంట్ ఉన్న, బిజినెస్ చేసే వాళ్ళైనా, హౌస్ వైఫ్స్ అయినా, ఎవరైనా సరే ఇది ఒక మంచి అవకాశము. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభము. 5,000 రూపాయలతో మీరు ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకుని మంచి ఎర్నింగ్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, thank you. Next వీడియోలో మళ్ళీ కలుస్తాం. Thank you, thank you very much.